ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 25 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం. నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, ఆరో భాగం దావీదు. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, ఆరో భాగం దావీదు. వ్యాఖ్యానం: దావీదు జీవితాన్ని, అతని ఘోరమైన పాపం చుట్టూ ఉన్న సంఘటనలను అధ్యయనం చేయటం ద్వారా అతడు విరిగిన హృదయం కలిగిన పాపికి మంచి ఉదాహరణ అని తెలుసుకుంటాం. బైబిల్ గ్రంథంలో నేను పాపము చేసితిని అని చెప్పిన ఫరో, బిలాము, ఆకాను, సౌలు, యూదా మొదలగు వ్యక్తులను ఇంతవరకు పరిశీలించాం. అయితే ఇప్పటికీ యథార్థత కలిగి అర్ధసహితమైన ఒప్పుకోలు చేసిన వ్యక్తిని చూడటం మనకు కొంత ఊరటనిస్తుంది. దావీదు దేవుని హృదయానుసారుడు అని సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలోను, అపోస్తల కార్యము గ్రంథం 13వ అధ్యాయము 22 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. దావీదు తన జీవితాంతం దేవుని యెడల సున్నితమైన హృదయం కలిగి కొనసాగాడు. అతనిలో వ్యక్తిగతంగా నైతిక వైఫల్యం ఉన్నప్పటికీ అతడు విగ్రహారాధనను అసహించుకున్న విధానం దావీదును ఇతరుల నుండి ప్రత్యేకిస్తుంది. కీర్తన గ్రంథం 16వ అధ్యాయము 4వ వచనం చదవండి. దేవుడు మాత్రమే రాజు. ఇంకను దావీదు ఏమరపాటుగా ఉండే విశ్వాసికి ఉదాహరణ కూడా. అతడు యుద్ధంలో ఉండాల్సిన సమయంలో సుఖంగా ఇంట్లో ఉన్నాడు అని సమూయేలు 2వ గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనంలో చదువుతాం. అతడు చేసిన భయంకరమైన పాపము హత్యతో ముగిసింది. పాపం మోసపూరితమైనది. అది వాగ్దానం చేస్తుంది కానీ చెప్పింది ఇవ్వదు. నాతాను ప్రవక్త దావీదు చేసిన పాపాన్ని తనకు జ్ఞాపకం చేసినప్పుడు దావీదు వెంటనే నేను పాపము చేసి తిని అని ఒప్పుకున్నాడు. అప్పుడు నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను అని చెప్పాడు. దావీదు క్షమాపణ పొందాడు. అది దేవుని అద్భుతమైన కృప. దేవుని కృపను గూర్చిన జ్ఞానము, కృపను పొందిన అనుభవము జీవితంలో ఆరాధనను, విధేయతను కలుగజేస్తాయి. అంతేకాదు, ఆ అక్రమ సంబంధం మూలంగా పుట్టిన బిడ్డ చనిపోతాడని, దావీదు ఇంటిలో నుండి ఖడ్గము తొలగిపోదని కూడా నాతాను చెప్పాడు. సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయము 10-14 వచనాలు చదవండి. ఇది దేవుని కృపకు, ఆయన ప్రభుత్వానికి ఉదాహరణ. దావీదు పరలోకానికి వెళ్తాడు, కానీ దేవుని ప్రభుత్వ చర్యల వలన అతడు ఈ లోకములోనే తన పాపానికి రావలసిన న్యాయమైన పంటను కోసుకుంటాడు. ఇది దైవిక నియమం. దావీదు పశ్చాత్తాపంతో చేసిన ప్రార్థనలో దేవుడు అంతరంగములో సత్యము కోరుచున్నాడు అని కీర్తన గ్రంథం 51వ కీర్తన 6వ వచనంలో చెప్పాడు. దీని అర్థం ఏమంటే, ప్రతి ఒక్కడు తన పాపం విషయంలో యథార్థంగా ఉండాలి అనేది దేవుని ఉద్దేశం. అంతేగాక విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని కీర్తన గ్రంథం 51వ కీర్తన 17వ వచనంలో చదువుతాం. ఆమెన్, ఆమెన్. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.